హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మీకు చూపించబోయేది చాలా టేస్టీగా ఉండే ఇంకా సింపుల్గా కూడా చేసుకోగలిగే ఫ్రైడ్ రైస్. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు అన్నం వేస్ట్ చేయకుండా ఇలా కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు వీడియో చివరిదాకా చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ కూడా చేయండి. ఇది మీరు పిల్లలకి కూడా పెట్టుకోవచ్చు. నేను ఇందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేశాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ఫ్రైడ్ రైస్ కోసం ముందుగా నేను కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి ఏంటంటే green peas, beans, carrot, onion, కొద్దిగా క్యాప్సికమ్, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, అలానే కొద్దిగా కొత్తిమీర. నేను చేసేది ఎగ్ ఫ్రైడ్ రైసే, కానీ మా పాప కూడా తింటుంది, అందుకని నేను ఇన్ని వెజిటేబుల్స్ యాడ్ చేశాను. దీనికోసం అడుగు మందంగా ఉన్న ఏదైనా కడాయి తీసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను three tablespoons oil add చేశాను. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా క్యారెట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోండి. క్యారెట్ కొద్దిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బీన్స్ వేసుకొని ఫ్రై చేయాలి. ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ పచ్చి బఠానీలు మాత్రం లాస్ట్లో వేసుకోవాలి. ఇవి నూనెలో ముందుగా వేసుకొని ఫ్రై చేయకూడదు, గట్టిగా అయిపోతాయి. బఠానీతో పాటు కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. వెజిటేబుల్స్ అన్నీ హై ఫ్లేమ్లో ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో ఫోర్ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని ఫ్రై చేయాలి. మీకు ఎగ్ కొంచెం పీసెస్లా కనిపించాలి అనుకుంటే బాగా కలపొద్దు. నేను రైస్లో మొత్తం కలిసిపోవాలని చెప్పి నేనైతే బాగా కలిపేస్తున్నాను, లేదంటే మా పాప ఏరు పక్కన పెడుతుంది. ఎగ్ కూడా బాగా ఇలా కలిపేస్తేనే టేస్ట్ బాగుంటుంది, నాకు ఇలాగే నచ్చుద్ది కూడా. చూడండి, ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఐరన్ కడాయి అయితే ఇలా అడుగు పట్టదు. ఇక్కడ నా దగ్గర ఐరన్ కడాయి లేదండి, అందుకనే నేను స్టీల్ దాంట్లోనే చేస్తున్నాను. లైట్గా అడుగు పడుతుంది, హై ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి.
చూడండి, ఎగ్ ఇలా పైకి పొడి పొడిగా వచ్చేసాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను కదా, ఇప్పుడు వన్ టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఏదైనా తక్కువైతే రైస్ వేసాక యాడ్ చేసుకోవచ్చు. అలానే వన్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఎగ్ ఫ్రై అయిపోయాక మంటను కొంచెం తగ్గించుకొని వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇది మొత్తం బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలి. నేను వేడివేడిగా ఉన్న రైస్ యాడ్ చేస్తున్నాను, నా దగ్గర లెఫ్ట్ ఓవర్ రైస్ లేదు. అన్నం కూడా ఒకేసారి వేయకుండా కొద్దిగా వేసి ఒకసారి కలుపుకొని ఇంకొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఫ్రైడ్ రైస్కి పూర్తిగా చల్లారిన అన్నంతో చేస్తే మనకి ముక్క అయిపోతుందన్న డౌట్ ఉండదు. ఇక్కడ నాకు అన్నం ఇంకా వేడిగానే ఉంది, అందుకని ఇలా పరిచినట్టు వేస్తున్నాను. రైస్ యాడ్ చేసాక హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా రైస్ మొత్తం కలిసాక ఇప్పుడు ఇందులో మీ దగ్గర వెనిగర్ ఉంటే కొద్దిగా వెనిగరు, అలానే సోయా సాస్ కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ చొప్పున అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవి మీ దగ్గర లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు, టేస్ట్ బాగుంటుంది. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, కానీ వెనిగర్ ఒకవేళ ఉంటే మీ దగ్గర మిస్ చేయొద్దు, వెనిగర్ వేయండి. కొద్దిగా టేస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది వెనిగర్ వల్ల. మనం స్టార్టింగ్లో సాల్ట్ కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు ఎంత సాల్ట్ పడుతుందో చూసుకొని కొద్దిగా సాల్ట్, అలానే కారం కూడా చూసుకొని కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా కలిపేసుకోవాలి. రైస్ చేస్తున్నప్పుడల్లా మీరు తీసుకునే రైస్ మాత్రం పొడి పొడిగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ఇందులో ఇంకొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వెజిటేబుల్స్ ఎగ్స్ రెండు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వచ్చింది. మామూలుగా అయితే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలంటే వెజిటేబుల్స్ యాడ్ చేయను. ఒకవేళ యాడ్ చేయాలి అనుకుంటే క్యారెట్ తప్ప ఇంకేమీ వేయను. పాప కోసం ఇలా అన్నీ వేశాను. వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు అలానే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకొని తింటే చాలా బాగుంది. ట్రై చేయండి. ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేసినా ఈ స్టైల్లో చేస్తేనే బాగుంటుంది అన్నట్లు నాకు అనిపించింది. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఇంకా వేరే వీడియోస్ చేయాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది. Thanks for watching. Please do subscribe for more interesting videos. Bye.